మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః. ఆ ఉమామహేశ్వరులు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. అదేవిధంగా తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుంచి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా ఒక మంచి మాట చెప్పుకుందాం. ఏంటంటే, ఒకానొక ఊళ్ళో ఒక 85-90 సంవత్సరాలు కలిగినటువంటి ముసలాయన కట్టి పుల్లలు ఎత్తుకొని వస్తూ పడుతూ లేస్తూ వస్తున్నాడట. వస్తూ ఉంటే అదే దారిన ఆ రాజ్యాన్ని పాలించేటటువంటి రాజుగారు తన యొక్క భటులతోటి వస్తున్నాడు. వస్తూ చూశాడు. చూస్తే ఆయన పడిపోయినటువంటి కట్టెపుల్లలు ఎత్తుకోవడానికి అవస్థపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ విధంగా అవస్థపడుతూ ఉన్నాడో వాళ్ళ తన దగ్గర ఉన్నటువంటి భటుల చేత ఆ కట్టెపుల్లల మోపు తిప్పించి నెత్తిన పెట్టించి ఆ తర్వాత అడిగాడట, దేనికి నీవు ఇలా అవస్థపడుతున్నావు? నువ్వు చూస్తే రేపో మాపో ఇదయ్యేటట్లుగా ఉన్నావు కదా, ఎందుకు నీకు ఈ కట్టెపుల్లలు ఇంత అవసరమా అని అడిగాడట. అడిగితే ఆయన చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే, అయ్యా, నా బతుకు తెరువు కోసం నేను ఈ కట్టెపుల్లలు తీసుకెళ్తున్నాను. సరే, తీసుకువెళ్ళిన తర్వాత నేను కనుక జీవించి ఉంటే నేను ఈ కట్టెపుల్లలు వాడుకొని నా జీవనాన్ని నేను నిలబుచ్చుకుంటాను. ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు నాకు ఏదైనా సంభవిస్తే ఈ కట్టెపుల్లల తర్వాత నాకు ఉపయోగపడతాయి. నేను ఎవరిని ఏమి అడిగితే బాగుంటుంది, రేపు ఏం జరుగుతుందో నాకు తెలియదు కదా అని అన్నాడట. అంటే అదేవిధంగా ప్రతి మానవునికి కూడా ఎప్పుడు ఏ అవసరం ఎలా వస్తుందో తెలియదు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలియదు. కాబట్టి ప్రతి మనిషి కూడా అది ధనం కావచ్చు, వస్తు రూపేణ కావచ్చు, ఏదైనా కానీ రేపు అనేటటువంటిది ముందు జాగ్రత్త కనుక పడకపోయినట్లయితే అతను చాలా ఇబ్బంది పడుతున్నాడని ఈ కథ వల్ల మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రతి మనిషి వ్యసనాలకు పోకుండా తనకు కావలసినంతలో రేపు అనేదాన్ని గుర్తుపెట్టుకొని తన అవసరాల నిమిత్తంగా అవసరాలు వెళ్ళబుచ్చుకుంటూ మిగిలింది రేపు కావాలి అనే ధ్యాసలో ఉంటూ తను ఎప్పుడూ కూడా ఉండాలని కోరుతూ ఉన్నాం. అలా చేస్తే బాగుంటుందని అందరికీ కూడా తెలియచేస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.